పైనుంచి వర్షం పడుతుంటే చల్లటి వాతావరణంలో atukulamixture తింటూ వేడివేడి టీ కాఫీ తాగుతూ ఉంటే ఎంత బాగుంటుందో కదండి. సో పిల్లల కోసమైనా సరే మన కోసమైనా సరే ఈజీ snacksrecipe అయితే చూపిస్తున్నానండి. atukulamixture అనేది చేస్తున్నాను అనమాట. సో చాలా టేస్టీగా ఉండేటట్టు అయితే చూపిస్తున్నానండి. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్లో మంచి హెల్దీ snacksrecipe అయితే చూపిస్తున్నా అనమాట. చూస్తున్నారు కదండి, ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి మక్క అటుకులు అనమాట. సో మక్క అటుకులు ఇంకా అలానే జొన్న అటుకులు అయితే నేను తీసుకున్నానండి. సో అవి కొంచెం ఇవి కొంచెం అయితే తీసుకున్నా, రెండు కలిపి అయితే నేను ఈరోజు snacksrecipe అయితే చేయబోతున్నానండి. సో ఫస్ట్ అయితే మక్క అటుకులు కానీ జొన్న అటుకులు కానీ ఏవైనా సరే అండి, మీకు కావాలంటే దీనిపైన ఇంకా పేపర్ అటుకులు లేకపోతే దుడ్డు అటుకులు ఏదో ఒకటి ఉంటాయి కదండి. సో snacksrecipe లాగా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ రెండుటిని కలిపి నేను చేస్తున్నానండి. ఇక్కడ చూడండి, నేను ఈ రెండుటిని కూడా ఫస్ట్ అయితే వీటిని బాగా చెరిగి తీసేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం పొట్టు పొట్టులాగా పిండి పిండిలాగా అయితే ఉండిపోతుంది అనమాట. సో అదంతా వేస్టేజ్ అయితే మనం తీసేసుకోవాలన్నమాట. సో రెండింటిని కూడా నేనైతే మంచిగా తీసేసుకొని ఒక గిన్నెలో అయితే పెట్టేసుకుంటున్నానండి. సో ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుందండి, మంచి ఈజీ రెసిపీ అని చెప్పుకోవచ్చు అనమాట. అలానే పిల్లలకైతే మంచి హెల్దీ రెసిపీ అండి. సో దీంట్లో మనం వేసే అంటే పల్లీలు కానీ పుట్నాలు కానీ అవి కామన్గా వేస్తూ ఉంటాం కదండి. ఈరోజైతే నేను దీంట్లో కొంచెం ఎండు కొబ్బరి అనేది యాడ్ చేస్తున్నానండి. దాంతో కలిపి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కావాలంటే ఇంకా కాజు కానీ కిస్మిస్ కానీ అవి కూడా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి ఎంత వేస్టేజ్ వచ్చిందో, అదంతా నేను తీసేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఒక పెద్ద కొబ్బరి అయితే ఎండు కొబ్బరిని మంచిగా చిన్నగా సన్నగా ముక్కలుగా కట్ చేసేసి తీసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా బాండి పెట్టేసి నూనె వేడైన తర్వాత ఇలా కొన్ని అటుకులనైతే నేను ఈ జల్లెడలో వేసి ఇంకా వేయించుకుంటున్నానండి. సో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోకపోయినా పర్వాలేదండి, డైరెక్ట్గా మనం పోపు వేసుకొని అటుకులనైతే చేసుకోవచ్చు అనమాట. సో ఎప్పుడు నేను అదే విధంగా ఆ ప్రాసెస్లో చేస్తూ ఉంటాను కదా, ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేద్దామనేసి ఇలా చేశానండి. చాలా అంటే చాలా ఆయిల్ అయితే పీల్చుకుంటుందన్నమాట. సో నాకైతే చాలా ఆయిల్ అయితే వేస్ట్ అయిపోయిందండి. ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూద్దాం అనేసి నేను ట్రై చేశాను అంతే. కానీ ఇంకా నాకు అనిపించింది నూనె మొత్తం వేస్ట్ అయిపోతుంది అనేసి అనిపించిందండి. కానీ తినడానికి మాత్రం చాలా క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటాయండి. సో మీకు కావాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఓన్లీ కొన్ని ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి ఇంకా పోపు వేసుకొని డైరెక్ట్గా మనం ఏదైనా పల్లీలు కానీ పుట్నాలు కానీ అవి వేస్తూ ఉంటాం కదండి. సో ఆ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు అయితే నేను ఆ వీడియో కూడా పెట్టానండి. ఒకవేళ మీరు చూడకపోతే కనుక కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే లింక్ ఇస్తానండి. సో ఆ వీడియో కూడా చూసేయండి. ఒకవేళ మీకు ఆ ప్రాసెస్ నచ్చితే కనుక దాని ప్రకారం చేసేసుకోవచ్చు అనమాట. లేదు ఇలా కావాలి అనుకుంటే దీని ప్రకారం అయితే చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయితే ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను మక్క అటుకులు జొన్న అటుకులు రెండు కూడా నేను ఫ్రై చేసి తీసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా కొన్ని పల్లీలు అయితే తీసుకున్నానమాట. సో పల్లీలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంటే టేస్ట్ బాగుంటుందండి తినేటప్పుడు, మధ్య మధ్యలో వస్తుంటాయి కదా, సో అలా టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే పిల్లలకి తినడానికైనా హెల్దీ అనమాట. సో ఇలా ఈ పల్లీని కూడా నేను ఫ్రై చేసేసుకున్నానండి. అన్నీ కూడా ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటూ ఉండాలన్నమాట. సో అదేవిధంగా కొన్ని పుట్నాల్ని కూడా తీసుకుంటానండి. ఆ తర్వాత కొన్ని ఎండు కొబ్బరిని కూడా అన్నిటినీ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఈ టేస్ట్ అనేది మరింత పెరిగిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి ఈ విధంగా అయితే. చూసారు కదండి, నేను ఫస్ట్ ఆయిల్ వేసేటప్పుడు బాండి అయితే కొంచెం పై వరకు ఉండే అనమాట ఆయిల్ అయితే. ఇప్పుడు ఎంత తగ్గిపోయిందో చూడండి, చాలా పీల్చుకుందండి. జొన్న అటుకులు మక్క అటుకులు అయితే ఆయిల్ అయితే బాగా అబ్జర్వ్ చేసేసుకుందనమాట. సో ఇంకా ఈ ఎండు కొబ్బరి కూడా ఫ్రై అయితే చేసేసుకున్నానండి. సో ఇవి కూడా మధ్య మధ్యలో మనం తినేటప్పుడు మధ్య మధ్యలో చాలా టేస్టీగా ఉంటాయండి. ఆ తర్వాత పుట్నాలు కూడా కొన్ని ఫ్రై చేసేసుకుంటున్నా. ఇంకా మీకు కావాలనుకుంటే కాజు, కిస్మిస్ అవి కూడా వేసుకోవచ్చండి. మంచి రెసిపీ. సో ఈ విధంగా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇంకా దీంట్లో కరివేపాకుల్ని కూడా ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్రై చేసుకోవడం వల్ల ఈ ప్రతి ఒక్కటి కూడా చాలా క్రిస్పీగా వచ్చి మనకు చాలా టేస్టీగా ఉంటుందండి snacksrecipe అయితే. సో పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకు కొంచెం స్నాక్స్ వేసేయచ్చు, లేకపోతే ఇంట్లో ఎప్పుడైనా మనకు వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇంకా ఈ స్నాక్స్ తింటూ టీ లేదా కాఫీ తాగుతూ మనం ఎంజాయ్ చేసేయచ్చండి. చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే కనుక స్టోరేజ్ లాగా మనం ఒక 10-15 డేస్ వరకు అయితే పెట్టుకోవచ్చండి. సో ఇప్పుడైతే నేను ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నానండి. ఆ తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట. సాల్ట్ అయితే చాలా తక్కువ పడుతుందండి దీంట్లో, ఎందుకంటే అటుకులు కొంచెం పేపర్ లాగా ఉంటాయి కాబట్టి అంత ఎక్కువ ఏం పట్టదనమాట. సో ఆ తర్వాత చాట్ మసాలా అనేది వేస్తున్నానండి కొద్దిగా. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా వీటినైతే ఈ కలపడానికి రాదు అనేసి నేను కొంచెం పెద్ద గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నానండి. సో ఇప్పుడు మనము దీన్ని ఇంకా బాగా కలుపుకోవచ్చు అనమాట. ఓన్లీ మీరు స్పూన్తోనైనా కలుపుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ విధంగా అయినా కలుపుకోవచ్చు అనమాట. ఈ కారం, ఉప్పు, చాట్ మసాలా ఈ మూడు ఇంగ్రీడియంట్సేనండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఈజీ అండ్ మంచి హెల్దీ snacksrecipe అని చెప్పుకోవచ్చు అనమాట. సో అంతేనండి, వీడియో అయితే చాలా సింపుల్గా చూపించాను కదా. I hope మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే like and share and subscribe చేసేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.